హాయ్ అండి. సూపర్ సిక్స్లో భాగంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం అనేది ఈ రోజు విజయవాడలో ఉన్న పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభం చేస్తున్నారండి. మొదటగా సీఎం గారు మహిళలతో కలిసి బస్సు ప్రయాణం చేస్తారు. ఉండవల్లి, తాడేపల్లి మీదుగా ప్రయాణించి బస్ స్టాండ్కి చేరుకుంటారండి. ప్రారంభోత్సవం అయిన వెంటనే ఏపీ వ్యాప్తంగా ఈ స్త్రీ శక్తి పథకం అమల్లోకి రానుంది. అన్ని జిల్లాలలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారండి. కాకినాడలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అయితే ఉచిత బస్సు ప్రయాణం అనే పథకం అనేది స్టార్ట్ కాబోతుంది. జీరో టికెట్ విధానంతో ఈ ఫ్రీ బస్ జర్నీ అనేది అనుమతి ఇచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం 4 గంటల తర్వాత నుంచి అయితే ఉచిత బస్సు ప్రయాణం అనే పథకం అనేది స్టార్ట్ కాబోతుంది. అన్ని జిల్లాలలోనూ కూడా స్థానికంగా ఉండే కార్యకర్తల చేతుల మీదుగా ఈ స్త్రీ శక్తి పథకాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.